రామ్ గోపాల్ వర్మపై కొలికపూడి శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలపై డీజీపీకి ఫిర్యాదు చేసిన రామ్ గోపాల్ వర్మ నిర్మాత దాసరి కిరణ్ కుమార్ నిన్న రాత్రి TV5లో కొలికపూడి శ్రీనివాస్ డిబేట్లో ఒక సుఫారీ ఆఫర్ ఇచ్చారు, నన్ను చంపడానికా ఆ డిబేట్ని కొనసాగించింది.
అంటే అది యాజమాన్యంది కూడా తప్పు, ఆ మాటలు తప్పు అని కూడా ఎవరూ ఖండించలేదు. ఎప్పుడూ నన్ను చంపడానికి ఎవరూ సుపారీ ఇవ్వలేదు. అందుకే ఇప్పటి వరకు నేను కంప్లైంట్ కూడా చేయలేదు. వ్యూహం అనే సినిమా అది నా పొలిటికల్ కాన్సెప్ట్. మీరేమీ తప్పు చేయనప్పుడు భయపడటం ఎందుకు? గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకుంటున్నారు ఎందుకు వీళ్లంతా? మీడియాలో ఎవరిని మాట్లాడినా ఒకరిని అసాసినేట్ చేస్తాం. జనరల్గా నేను Kolikapudi Srinivasarao, anchor Sambasivarao, TV5 channel MD BR Naidu మీద కంప్లైంట్ ఇచ్చాను. ప్రొసీజర్ ప్రకారం చర్యలు తీసుకుంటామని డీజీపీ చెప్పారు.
టీడీపీకి సంబంధించిన ఒక మనిషి కొలికపూడి గిలికపూడి శ్రీనివాసరావు ఏదో ఉంది అతని పేరు. అతను ఒక నన్ను చంపటానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు లైవ్లో. నన్ను చంపిన హెడ్ కట్ చేసి తీసుకొస్తే ₹1 కోటి ఇస్తానని కాంట్రాక్ట్ ఇచ్చాడు. అది ఆ TV5 Sambasivarao నివారిస్తున్నట్టు నటిస్తానే 3 సార్లు తనతో రిపీట్ చేయించాడు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళిద్దరూ కుమ్ముక్కై ముందే ప్లాన్ చేసుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. మూడోది, దాని తర్వాత కంటిన్యూ చేశాడు డిస్కషన్, దాన్ని బట్టి కూడా అది ప్రూవ్ అవుతుంది. ఇంకా ఛానల్లో ఇలాంటి వ్యక్తులు పెట్టి ఇలాంటి ప్రసారాలు చేయిస్తానంటే 100% ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు గారు కూడా దాంట్లో కాన్స్పిరసీలో చేయి ఉందనేది నా బిలీఫ్. దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి. డీజీపీ గారి దగ్గరికి నేను, దాసరి కిరణ్ కుమార్ మీ ఇద్దరం ఆ కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం. దానికి అప్రాప్రియేట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అన్ని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు. సో ఇది ఇక్కడ జరిగింది. బెదిరింపులు పట్టించుకుంది. ఇప్పుడు మీరు టీవీ ఇప్పుడు ఆల్రెడీ తను సోషల్ మీడియాలో నేను చేస్తాను అంటే నేను చెయ్యి అన్నట్టు చెప్తున్నాడు.